హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మన శరీరానికి ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫైబర్ వల్ల మనకు కాన్స్టిపేషన్ అనేది ఉండదు. అంతేకాకుండా మనం తిన్న ఆహారము తొందరగా డైజెస్ట్ అవ్వడానికి ఫైబర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అందుకే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కంపల్సరీగా మన డైట్లో ఎక్కువగా ఫైబర్ ఉన్న పదార్థాలని ప్రిఫర్ చేయాలి. అలాంటి రిచ్ ఫైబర్ ఉన్న వెజిటబుల్స్లో గోరుచిక్కుడు ఒకటి. ఈరోజు మనము goruchikkudu కర్రీని సింపుల్గా తయారు చేసేసుకుందాము. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ఈ goruchikkudu కర్రీ కోసం నేను అరకిలో గోరుచిక్కుడు తీసుకొని వాటిని తుంచేసుకున్నాను. ఇలా అన్నీ కూడా ఒకే సైజులోనే తుంచేసుకున్నాను. దాంతోపాటుగానే రెండు సార్లు వాష్ చేసేసుకున్న వాటర్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనము వీటిని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి అన్నీ కలిపి ఉంచుకున్న తాలింపు గింజలు ఒక అర స్పూన్ దాకా వేసుకుందాం. ఇవి కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా మనము చాపర్లో మెత్తగా చేసుకోవాలి. పేస్ట్లా కాకుండా చాపర్లో అయితే కరెక్ట్గా మనకు తరుగులాగా వస్తుంది. అలా అయితేనే కర్రీ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు మనం ఇలా వేయించుకున్నట్టయితే పచ్చివాసన అనేది పోయి కొంచెం బ్రౌన్ షేడ్లోకి అయితే వచ్చేస్తాయి ఈ ఉల్లి తరుగు అయితే. అప్పుడు మనం ఇందులోకైతే ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ దాకా, అంటే మీ గోరుచిక్కుడు క్వాంటిటీని బట్టి ఒకటి స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం యాడ్ చేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మూడు నాలుగు పచ్చిమిరపకాయ చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టొమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుందాం. టొమాటో ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోవాలి. హై ఫ్లేమ్ మీదనే బాగా మనము ఇలా కలిపేసుకోవాలి. ఎప్పుడైతే ఇవన్నీ కూడా మెత్తగా అయిపోయినాయి అప్పుడు ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళను కూడా వేసేసుకుందాము. ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు జస్ట్ అలా గోరుచిక్కుళ్ళను మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా మీకు. చూడండి, కొంచెం జస్ట్ అలా మగ్గితే సరిపోతుంది. ఒకసారి అంతా కలిపేసుకోవాలి మీదకి కిందకి. అడుగు పట్టేసిందేమో మనకు చెక్ చేసుకోవడం అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్, అలాగే పసుపు, మీరు తినగలిగినంత కారం. నేనైతే రెండు రెండున్నర స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల దాకా ధనియా పొడి కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా జీలకర్ర పౌడరు వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఈ గోరుచిక్కుడు ముక్కలకన్నిటికీ కూడా ఈ ఉప్పు కారాలన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. మనకు మరీ పల్చగా ఉంటే బాగుండదు కాబట్టి నేను అర గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ వేసాను అంతే. అన్నీ కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని, ఎందుకంటే కుక్కర్కి విజిల్ పెట్టుకోవడం వల్ల వాటర్ అనేది ఎక్కువగా ఎగిరిపోదు. ఇప్పుడు కుక్కర్కి అయితే మనం మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒకటే ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి తొందరగా అయితే మెత్తబడిపోతాయి. ఇప్పుడు చూద్దాము, విజిల్ అయితే వచ్చేసింది, చల్లారిపోయింది కూడా. చూడండి, బాగా గోరుచిక్కుడు ఉడికిపోయినట్టుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఈ మాత్రం మనకు థిక్నెస్ ఉంటే సరిపోతుంది, మరి పల్చగా కాకుండా అలానే పూర్తిగా ముద్ద ముద్ద కూడా కాకుండా ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు గుప్పెడంత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేనైతే వేయలేదు. సో చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. ఇంకేముంది, వేడివేడి అన్నంలోకి లేదంటే వేడివేడి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.